హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని మహాకృప చేత మీరందరూ క్షేమంగా ఉన్నారని తలస్తూ ఉన్నాము. పిల్లరా, క్షేమంగా ఉండాలని ఎల్లప్పుడూ మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాము. పిల్లరా, రండి, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం. ఇతరులు కూడా షేర్ చేయండి, వారు కూడా దీవించబడేటట్టుగా మీరే కారణం కావాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. యెహెజ్కేలు గ్రంథంలో 18వ అధ్యాయము 4వ వచనం ఈ రీతిగా ఉంది. పాపము చేయువాడెవడో వాడే మరణమునందును. Ezekiel 18:4. The one who sins is the one who will die. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, దేవుని యొక్క వాక్యంలో కనిపిస్తున్న గొప్ప నియమమే ఇదండి. ఎవరైతే పాపం చేస్తారో వారే మరణం నొందుతారు. అయితే ఇక్కడ ఈ యొక్క 18వ అధ్యాయం అంతా కూడా మనం చూస్తూ ఉంటే ప్రియులారా, మరి ఒక మాట అంటూ ఉంటారండి. అక్కడ ఇశ్రాయేలు జనాంగంలో ఉన్న తమ యొక్క పితరులను బట్టి తమకి పాపము వచ్చింది అని చెప్పేసి పిల్లలు చెబుతూ ఉన్న సామెతలు అక్కడ పుట్టుకొచ్చినాయి అంట. అంటారు కదా, ఏమంటున్నారంటే, తండ్రులు ద్రాక్షకాయలు తినగా పిల్లలు పళ్ళు పులుసునని మీరు చెప్పుచు వచ్చేదరే అని అలాంటి సామెత ఒకటి ఇస్రాయేల్ దేశంలో పుట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పిల్లరా, ప్రతి ఒక్కరిని కూడా ప్రభు వ్యక్తిగతంగా ఎరుగుతారండి. ప్రతి ఒక్కరి జీవితం కూడా ప్రభునకు తెలుసు, ఆయనకి మరుగైందంటూ ఏది కూడా లేదు అని చెప్పి వాక్యంలో మనం చూస్తూ ఉన్నామండి. నిర్గమకాండం 34వ అధ్యాయం 6-8 వచనాల ప్రకారంగా తండ్రుల దోషం కుమారుల మీదకి వస్తుందని వ్రాయబడి ఉంది, నిజమే. కానీ రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం ప్రకారంగా మనకేం తెలుసంటే, యేసుక్రీస్తు కృపచేత మనము రక్షించబడగలుగుదుము అని చెప్పి దేవుని యొక్క వాక్యం ఖచ్చితంగా మనకు తెలియజేస్తా ఉంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తుంటే దేవుడు తప్పకుండా మనుషులకు తీర్పు తీరుస్తాడు. ఎందుకంటే ఆయన న్యాయవంతుడైన దేవుడు కాబట్టి. ఒక వ్యక్తి ఏం చేశాడో ఏం చేయలేదో అంతా కూడా సమస్తమును కూడా ఆయన ఎరిగిన దేవుడు. కాబట్టి ఆయన మనం చేసిన దాన్ని బట్టి మనకు తీర్పు తీర్చక మానడు అండి ప్రియులారా. అయితే ప్రియులారా, దేవుని యొక్క వాక్యంలో ఇదే అధ్యాయంలో మరి 30వ వచనం కనుక మనం చూస్తే, నేను ప్రతి వాడికి అతడి ప్రవర్తన ప్రకారంగా తీర్పు తీరుస్తాను, ఇదే యెహోవా వాక్కు అని చెప్పడం మనం చూస్తున్నాం. కాబట్టి మనం మన జీవితాలలో ప్రియులారా, మన మన విషయాలలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇందులో సామాన్యులని సామంతులని భేదమేమీ లేదు, ప్రతి ఒక్కరికి తీర్పు తీర్చబడుతుంది. పాపం చేస్తే పాపానికి తగిన శిక్ష వస్తుందండి. పాపం వలన వచ్చు జీతము మరణం అని చెప్పి ఖచ్చితంగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది కదా. కాబట్టి బహు జాగ్రత్త కలిగి మన యొక్క వ్యక్తిగత జీవితాలను దిద్దుకుంటూ శిక్షకు పాత్రులు కాకుండా దేవుని యొక్క కృపకు పాత్రులమయ్యే రీతిలో మన ప్రతి ప్రవర్తన యావత్తు ఉండాలి అని చెప్పి తెలియచేస్తున్నాను. పరిశుద్ధ లేఖనంలో మనకు విధించబడిన ఈ గొప్ప నియమాన్ని మనం జాగ్రత్తగా అనుసరిస్తూ ప్రియులారా, పాపానికి దూరంగా పారిపోయే వాళ్ళంగా మనం ఉండాలి, పరిశుద్ధతలో మనం నిలిచి ఉండాలని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. వారి మీద వీరి మీద నెపాలు మోపడం కాదండి. ఆ రోజుల్లో అలాగే మా పితరులు పాపం చేశారు, వాళ్ళ శిక్షను మేము అనుభవిస్తున్నాము అన్నట్లుగా, మేమేమి తప్పిదాలు చేయలేదు, మేము మంచివారం అన్నట్లుగా ప్రజలు చెప్పుకునేవారు. కానీ కాదు ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరి తప్పిదాన్ని బట్టి వారు శిక్ష అనుభవించి మరి తీరాలి. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా మన జీవితాన్ని కట్టుకుంటూ ముందుకు సాగుదాము. పరిశుద్ధాత్మ దేవుడు అందుకు గాను మనందరికీ సహాయం చేసి నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది నా బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. 20వ అధ్యాయం కీర్తన గ్రంథం 1వ వచనం, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరం ఇచ్చునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మీ కొరకు ప్రార్థన చేస్తాను. తలలు వంచండి, కళ్ళు మూసుకొనండి, ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. నూతన వస్త్రంలోనికి అడుగుపెట్టిన బిడ్డలందరినీ ఆశీర్వదించి దీవించండి ప్రభా. నీ వాక్కు ద్వారా మీరు మాతో మాట్లాడారు. అవును ప్రభా, పాపం చేయు ప్రతి వాడు కూడా మరణానికి నాయన తండ్రి మరణ శిక్షకు లోనవుతాడు. అయితే ప్రభా నాయన తండ్రి, నీ కృప ద్వారా నాయన నువ్వు మా కొరకు చేసిన రక్షణ కార్యం ద్వారా మేము రక్షించబడి ప్రభా నీ కృపలో పాలు భాగస్థం అవడానికి నాయన తండ్రి మీ సహాయం మాకు అనుగ్రహిస్తున్న దానికే నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. పాపానికి దూరంగా పారిపోయే వాళ్ళంగా ఉండడానికి ప్రభా మమ్మల్ని మేము బహు జాగ్రత్త చేసుకునే వారిగా ఉండడానికి కృప చూపించండి. సమస్త విషయాలలోనూ మీరే మాకు తోడుగా నడిపించి మహిమ పొందుకోమని ప్రభా నీ కృపగల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటున్నాం తండ్రి. దీని దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ప్రభా నాయన తండ్రి, ఎవరైనా ఇది నాను బట్టి చీకులో, చింతలో, వ్యాధులు, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందులు, అసహనంలో ఉంటే విడిపించి రక్షించమని ప్రభా కృప చూపించమని నీ మహిమగల హస్తాలకు మా బిడ్డలను సమర్పిస్తూ మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్. Have a wonderful day. God bless you all.